తులసీదాసు గారి సందేశం. వడగళ్ళు పడినప్పుడు అవి పంటలను, సస్యాలను నాశనం చేసి చివరకు అవి కూడా నశిస్తాయి. అలాగే కుడిని ఎడమగా చేసే దుర్జనుల సామర్థ్యం అనుపమానం, అనర్గళం. వారు ఇతరులు మంచి చేసినా విమర్శిస్తారు. ఇతరులు చేసే సత్కార్యాలను చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. చివరకు వడగళ్ళలాగే తాము కూడా నశిస్తారు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, తులసీదాస్ గారు చెప్పిన ఈ సందేశాన్ని బట్టి ఎదుటి వారిని విమర్శించేవారు, ఎదుటి వారు చేసే మంచి పనులను చెడగొట్టే ప్రయత్నం చేసేవారు చివరకు వడగళ్ళలాగే వారు కూడా నశిస్తారు. ఇది ఒక్కటి బాగా గుర్తుంచుకోవాలి. మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా, జ్ఞానపరంగా ఎదగాలన్నా ఇతరుల్లో మంచి తీసుకోండి, ఇతరుల్లో చెడు చూడకండి. మీరు ఈ ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం.